హలో ఎవ్రీవన్, నేను మీకు ఒక నూతన మొక్క చూపించబోతున్నాను. దీని పేరు మీకు తెలిస్తే మెసేజ్ చేయండి. నేను అనుకునేది మీకు చెప్తున్నాను, నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఈ పువ్వులు నచ్చాయి, అందుకే ఈ మొక్క నన్ను ఆకట్టుకుంది. పువ్వులు చూసారు ఎంత అందంగా ఉన్నాయో. ఆకర్షణ పత్రాలు 5 ఉన్నాయి. కేసరాలు, కేసర దండం చూసారా తెల్లగా ఉంది. కేసరాలు పసుపు కలర్లో ఉన్నాయి. చాలా అందంగా ఉండే ఈ పూల మొక్క నన్ను ఆకట్టుకుంది. చూసారు దీని నిండా ముళ్ళు ఉన్నాయి, అన్నీ ముళ్ళు ఉన్నాయి. ఇది ఒక తీగ, ఇది ఒక పొదలాగా వ్యాపించేసింది ఈ తీగ. కాయలు ఉన్నాయి దీనికి, పండిని కాయలు. చిన్నప్పుడు నేను ఈ పళ్ళు భలేగుండే అని తినేసాను, కానీ నాకు అప్పుడు బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు, హెల్త్ బాగాలేదు అనమాట. వాంతులు అయిపోయాయి బాగా. ఈ కాయలు తినకూడదు, విషపూరితమైనవి, విషం. చూసి ఆనందించడం తప్ప దీన్ని మనం తినకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. దీని యొక్క శాస్త్రీయ నామం సొలానం ట్రైలోబాటం. ఇది సాధారణంగా దీనిని ఊదారంగు బఠానీ గుడ్డు మొక్క అంటారు, కానీ బఠానీలు కాదు ఇవి. ఈ పళ్ళు తినమాకండి. పూలు చాలా అందంగా ఉన్నాయి, చూసి ఆనందించండి. ఆకులు కూడా వెరైటీగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి. ఆకులకి చివర ముళ్ళు ఉన్నాయి, సూదిగా ఉన్నాయి, చాలా బాగా షార్ప్గా ఉన్నాయి అన్నమాట ముళ్ళు. కొమ్మలకి, కాండానికి, ఆకులకు కూడా ముళ్ళు ఉన్నాయి. ఈ పూలు ఇంకా అందంగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. దీని యొక్క కుటుంబం సొలనేసి, తమిళ పేరు దూదు వల్లై. ఇది ఒక ముళ్ళ పొద అన్నమాట. వంపులు తిరిగిన ముళ్ళు ఉంటాయి. ఆకులు కూడా వెరైటీగా ఉన్నాయి. ఈ చేదు వేర్లు చిన్న రెమ్మలను కషాయాల రూపంలో జలుబుకు పొడిగా ఇస్తారట. కానీ మీరు వీటిని తినవద్దు, వాడవద్దు. ఈ ఔషధాన్ని ప్రధానంగా ఉబ్బసం, దీర్ఘకాలిక జ్వర సంబంధమైన వ్యాధులు మరియు ప్రసవ కష్టాలకు ఉపయోగిస్తారు. ఆకుల రసం జ్వరానికి ఔషధంగా ఉపయోగపడుతుందట. చూసారా ఈ కాయలో లోపల గింజలు ఎలా ఉన్నాయో, మిరప గింజల్లా ఉన్నాయి, టమాటా గింజల్లా ఉన్నాయి. ఈ కాయలు తినవద్దు. ప్రతి మొక్క నుంచి మందులు తయారు చేస్తారు. Please subscribe my channel.